కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్కి వచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలండి. మానవుడు ఎప్పుడూ కూడా ఏం కోరుకుంటాడు అంటే సుఖంగా ఉండాలని, హాయిగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, ఈ మూడు ప్రతి మానవుడు కోరుకుంటాడు. వాడు చేసే ప్రయత్నాలన్నీ ఈ మూడిటి కోసమే చేస్తారు. మరి ఈ మూడు తప్పించి ప్రాపంచిక మానవుడికి ఇంకేమీ ఉండవు. ఆధ్యాత్మికతలోకి వచ్చినా కూడా ఎక్కువ ఈ ఈ మూడిటి గురించే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. మరి ఈ విధంగా ఉండాలి అంటే సృష్టిలో ఒక చిన్న ధర్మాన్ని భగవంతుడు అరేంజ్ చేశాడు. ఏమిటి అంటే, మనం సుఖంగా ఉండాలంటే ఎదుటి వాళ్ళకి సుఖం కోరుకోవాలి. అలాగే మనం హాయిగా బతకాలంటే ఎదుటి వారిని హాయిగా బతకనివ్వాలి. మనం సంతోషంగా ఉండాలి అంటే ఎదుటి వారి సంతోషానికి మనం సహకారం ఇవ్వాలి. ఈ మూడు ధర్మాలు. అందుకే Patriji గారు ఏమన్నారంటే, సృష్టికి నీవు ఏమి ఇస్తే సృష్టి నుంచి అవే పొందుతావు అని. మరి ప్రపంచక జీవితంలో అలా అనుకోరెవరు. వాడే సుఖపడాలి, వాడే ఆనందంగా జీవించాలి, వాడే సంతోషంగా ఉంటాడని. కారణం ఏంటి అంటే ప్రతి మనిషికి అహంకారం. ఆ అహంకారం వల్ల పక్క వాళ్ళని పట్టించుకోరు. కానీ వినయం నేర్చుకుంటే, మనం ఎంత వినయంగా ఉంటే, సాధన చేస్తూ ఉంటే, ఈ రెండు చేస్తూ ఉంటే మనము ఎదుటి వాళ్ళకి ఆజ్ఞాపించే శక్తివంతులం అవుతాం. ఇదే చెప్తూ ఉంటారు పెద్దలు, నువ్వు ముందు వినయంగా ఉండి విద్య నేర్చుకో, తర్వాత ఆజ్ఞాపించే శక్తి నీకు వస్తుందని. కానీ ప్రపంచంలో అహంకారం పోదు, వినయం రాదు, సాధన లేదు. తానే గొప్ప, తానే బాగుండాలనే కోరిక వల్ల ఇంకా ఇంకా దుఃఖంలో కూరుకుపోతూ ఉంటారు. కానీ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాక గురువుల శిష్యులకి నేర్పే మొట్టమొదటిది వినయం. మరి ప్రపంచక జీవితంలో ఎప్పుడూ కూడా భయము, దుఃఖము ఈ రెండు ఉంటాయి. ఏంటి అంటే భయం ఎందుకు ఉంటుందంటే తనకున్నది పోతుందేమో అన్న భయం. రెండవది దుఃఖం ఎందుకు వస్తుంది అంటే తన వాళ్ళు అనుకున్న వాళ్ళు తన దగ్గర నుంచి వెళ్ళిపోతే దుఃఖం. ఇప్పుడు స్థిరాస్తులు ఉంటాయి, డబ్బు ఉంటుంది, దాన్ని ఎంత బాగా కాపాడుకుండాలని ప్రయత్నిస్తారు, లేకపోతే పోతుందని భయం. ఇలా రకరకాలు. మరి ఈ రకరకాల భయాలు ఎందుకు వచ్చాయి అంటే ఈ భయాలు కానీ, దుఃఖాలు కానీ, చెడ్డ భావాలు కానీ ఇవన్నీ కూడా మనసుకు ఉన్న దుర్గుణాలు. ఈ దుర్గుణాలన్నీ పోగొట్టుకోవాలంటే మరి ఎన్ని పూజలు, వ్రతాలు, నోములు, యజ్ఞయాగాదులు చేసినా మానవుల్లో దుర్గుణాలు ఎప్పుడూ పోవండి. గుణాలు పోవాలి అంటే ఒక్క సాధన వల్లే ఆ గుణాలు మనం మార్చుకోవచ్చు. ఏదైనా సరే మరి సాధన లేకుండా ఏది సాధించలేరు ఈ భూమి మీద. అందుకే సాధనమున పనులు సమకూరు ధరణిలోన అంటారు. మరి మనలో ప్రపంచం వైపు ఉన్న మనసు అపవిత్రమైంది, మరి అవినీతికి అలవాటు పడిపోయింది, దుర్గుణాలని అలవాటు చేసుకుంది. మరి అపవిత్రత అంటే మనది కానిది ఎదుటివాడిది కష్టపడకుండా తీసుకోవడం అన్నదే అపవిత్రత. మనదైతే మనం వాడుకోవచ్చు, కానీ మనది కానిది మనం కోరుకోవడమే అపవిత్రత, అవినీతి. ఇక డబ్బు సంపాదించాలంటే ఎన్ని అడ్డదారులైనా తొక్కి డబ్బు సంపాదించి సుఖపడవచ్చు అనుకోవడమే అవినీతి. మరి చూడండి, ఇప్పుడు ప్రపంచమంతా ఇలాగే ఉంది. ఎలా అవినీతిమయం, వ్యాపారంలో అవినీతి, ఉద్యోగాల్లో అవినీతి. ఎక్కడైనా చిన్న పర్మిషన్ తీసుకుందామంటే లంచం ఇస్తే కానీ ఒక్క ఆఫీస్లో కాగితాలు కథలు, ఓట్ల కోసం మరి పథకాలు, ఈ పథకాలకు ఎంతో డబ్బు కావాలి, దానివల్ల మళ్ళా ట్యాక్సులు వేయడం, ఇట్లా ప్రతి దాంట్లోని ప్రజలను దుఃఖపెట్టే ప్రతిదీ కూడా అవినీతే. మరి దుర్గుణాలు, ఈ దుర్గుణాలు ఏంటి అంటే గత జన్మలో వచ్చిన చెడు సంస్కారాలు వదలక, అవి వదలాలంటే మళ్ళా సాధనే తీవ్రాతి తీవ్రంగా చెయ్యాలి. మరి అవి అలవాట్లుగా మారిపోయి చేస్తే తప్పేంటి, మాంసం తింటే తప్పేంటి, మందు తాగితే తప్పేంటి, నాకు అర్హత ఉంది కాబట్టి అనుభవించే హక్కు ఉంది అని ఈనాడు అందరూ కూడా ఇవి మాంసం మద్యం తప్పు కాదు అంటాం, ఎదుటి వాడిని దోచుకోవడం, మరి హింసలో ఉండడం, హింసను ప్రేరేపించడం. కొంతమంది మాంసం తప్పని తెలుసున్నా మరి ఇంట్లో వాళ్ళు అహంకారంతో మీరిన్ని సంవత్సరాలు తిన్నారు, ఇప్పుడు మేము తినకపోతే ఎలాగని తినడం, వాళ్ళని కంట్రోల్ చేయలేక బాధపడడం కూడా జరుగుతుంది. మరి దుర్గుణాలు అంటే ఎదుటి వాడిని బాధ పెట్టే గుణం ఉంది అంటే అది దుర్గుణం కింద వస్తుంది. ఇది మూడు: అపవిత్రత, అవినీతి, దుర్గుణాలు. మన హృదయంలో ఉన్ననాళ్ళు మనం ఎప్పుడు కూడా ఆనందకరమైన జీవితం ఎప్పుడూ జీవించలేము. ఈ మూడిటి వల్ల ఎదుటివాడు ఎప్పుడూ బాధపడుతూ ఉంటాడు. మరి ఈ బాధ పెట్టేం కాబట్టి అలాంటి సంపాదన ఉన్నా, అలాంటి జీవితం ఉన్నా ఎప్పుడూ కూడా దుఃఖంలోనే ఉంటాడు అవి సంపాదించుకున్నవాడు. అందుకే మరి మనకి ఇన్ని రకాలు చెప్పడం ఎందుకంటే, గురువులు అన్న వాళ్ళు ఒక్క ధ్యానం చెయ్యండి అని చెప్పేస్తే సరిపోతుంది అనుకుంటారు. మరి గురువు గారు మనని స్వాధ్యాయం స్వాధ్యాయం అని ఎంతో ప్రోత్సహించారు. ఆ స్వాధ్యాయం చెయ్యకపోతే, ఒక్క ధ్యానమే చేస్తే మనకి ఇవి పోవంటి గుణాలు ఎందుకు పోగొట్టుకోవాలి? ఇప్పుడు ప్రతి వాళ్ళకి నాకు ఆత్మదర్శనం కల కలగట్లేదు అనుకుంటారు. దానికి శంకరాచార్యులు ఒకటే చెప్పారు, వీసమెత్తు పాపం నీ మనసులో ఉన్నా నువ్వు ప్యూరిటీ అయినట్టు కాదు. మరి ఆ పాపాన్ని తొలగితే కానీ, నీ మనసు స్ఫటికంలా తయారైతే కానీ ఆ మనసు వెనకాతలున్న ఆత్మదర్శనం కాదు అని చెప్పడం జరిగింది. మరి ఎన్నో జన్మల నుంచి పోగేసుకుంటున్న వాసనలు, సంస్కారాలు ఎన్నో సంవత్సరాల నుంచి మనం ప్రాపంచిక జీవితంలో ఉండి ఇవన్నీ పోగేసుకుని కొద్ది రోజుల్లోనే ధ్యానం చేసేస్తే పోతాయి అంటే అవి ధ్యానం కాదండి, విచారణ. ఎప్పుడూ విచారణ చేసుకుంటూ ఉండాలి. నాలో ధ్యానానికి ముందు ఏ దుర్గుణాలు ఉన్నాయి, ధ్యానంలోకి వచ్చాక అయ్యి నేను పోగొట్టుకుంటున్నానా లేదా అనే విచారణ ఉండాలి. ప్రతి మనిషి సాధకుడు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, వీసమెత్తు తప్పు ఉన్నా పరమాత్మకి దర్శనం కాదు అని తెలుసుకోవాలి. మన ఆత్మ భూమి మీదకి వచ్చేటప్పుడు ఎంత శుద్ధత్వంలో వచ్చిందో, మనం ఈ భూమి మీద జీవించి మురికిని అంటించుకుని, ఏ మురికి అంటే ఇలాంటి దుర్గుణాలు అనే మురికిని మనము అంటించుకున్నాం. మరి ఆ మురికిని వదలగొట్టుకునే ఏకైక మార్గం సాధన అయితే మన గురువులు ఇంకా చెప్పారు, స్వాధ్యాయం ఉండాలి, సజ్జన సాంగత్యం ఉండాలి, విచారణ ఉండాలి. ఇవన్నీ చేసినప్పుడు మాత్రమే ఈ మురికి వల్ల నేను భగవంతుణ్ణి దర్శించుకోలేకపోతున్నాను, ఈ మురికి అడ్డమవుతుంది. స్వచ్ఛంగా ఉండే నేను ఈ మురికిని పోగేసుకుని దుఃఖమనే సముద్రంలో కూరుకుపోయినాను. సుఖము సంతోషము చక్కని జీవితము కావాలి అంటే ఈ భూమి మీద ఉండగానే ఏ గుణాలనైతే నా అలవాటుగా మారేయో అవన్నీ మురికి పోవాలి. ధ్యానం అనే నీరే ఆ మురికిని పోగొట్టుకునేది. అందుకని ధ్యానం చేసే మన గుణాలను తొలగించుకోవచ్చు, కానీ ధ్యానం చెయ్యకుండా ఎన్ని హితకరమైన మాటలు చెప్పినా వారిలో మార్పు రాదు, వారిలో మార్పు రాదండి. ఎవరికి వాడు సాధన చేస్తూ విచారణ చేస్తూ మరి దాన్ని పోగొట్టుకోవాలి. మరి ఈ విధంగా చేస్తూ ఇంకా మనసును ప్యూరిటీ చేసుకోవడానికి ఇంకా ఏం చెయ్యాలి? ఎందుకంటే ఈ ప్యూరిటీ అంతా మనకి ఆనందకరమైన జీవితం జీవించడానికే మనకి చెప్పడం జరుగుతుంది. ఎక్కడ స్నేహం ఉంటుందో ఆ మంచి స్నేహితులు ఉన్నప్పుడు ఆ స్నేహాన్ని వృద్ధి చేసుకోవాలట. మన అహంకారంతో ఆ స్నేహాన్ని పోగొట్టుకోకూడదు. ఒక మంచి మాట నీకు ఎవరైనా హితవు చెప్తే అది స్నేహంతో భావించి స్వీకరించాలి. అందుకే మంచి స్నేహితులతో ఉన్న స్నేహాన్ని నువ్వు వృద్ధి చేసుకోవడానికి అంటే పెంచుకోవడానికి ప్రయత్నించాలి. ఆ స్నేహాన్ని పోగొట్టుకుంటే నీ జీవితం దుఃఖమయమే అవుతుంది. ఆ స్నేహితులను అవమానించి అహంకారంతో మాట్లాడితే అప్పుడు కూడా నీకు జీవితం దుర్భరమైపోతూ ఉంటుంది, దుఃఖమయమైపోతూ ఉంటుంది. అందుకే మంచి స్నేహాన్ని వృద్ధి చేసుకోవాలి. ఎక్కడ విరోధం ఉంటుందో దానిని తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. అంటే శత్రువులు కొంతమంది మనని ఈర్ష్య వల్ల మనతో మనం తప్పు చెయ్యకపోయినా విరోధ పడుతూ ఉంటారు. దాన్ని వాడి దగ్గర తొలగించాలంటే వాడు మనని ఎంత అవమానం చేసినా మౌనంగానే ఉండాలి. అక్కడ ఇంద్రియ నిగ్రహం ఉండాలి. కానీ వాడి అభాండాలు వేస్తున్నాడు కదా అని మనము దాన్ని తొలగించడానికి మాటలు మాట్లాడినా వాడి విరోధం పెరుగుతుందే కానీ విరోధం పోదు. మనం ఎన్ని మాటలు మాట్లా ఆడెన్ని మాటలు ఎన్ని అవమానాలు చేసినా మనం సహించి భరించి మౌనంగా ఉంటే కొన్నాళ్ళకి ఆ విరోధం కూడా పోతుంది. ఎక్కడైతే అపవిత్రత జరుగుతుందో దానికి మనం తొలగించడం అయినా ప్రయత్నించాలి. అక్కడ మనకు చేత కాకపోతే దూరంగా అయినా వెళ్ళిపోవాలి. అంటే ఇక్కడ రెండు జరుగుతాయి. మన శక్తి ఉన్నప్పుడు ఆ అపవిత్రతని తొలగించగలం. ఏంటి అపవిత్రత అంటే ఎదుటి వాడిని హింసించడం, జంతు బలి ఇవ్వడం. ఇప్పుడు చూడండి, చాలా చోట్ల జంతు బలులు ఇస్తున్నారు లేదా ఇంట్లో కోస్తున్నారు. అది తప్పు, తప్పు అని మన ప్రయత్నం చివరి వరకు పోరాడి దాన్ని తొలగించగలగాలి. అంటే మనం ఎంత పోరాడతామో మొదట్లో వినరు, కానీ మనం పదే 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 చెప్పడం వల్లైనా మారొచ్చు. అవతల వాడు మన మాటలు వినే అంత శక్తి పరులం కావాలండి. ఏంటో చెప్పిన, ఎంత సాధన చేస్తామో, ఎంత విశ్వశక్తిని మనం తీసుకుంటామో మన ఇంద్రియాలకి శక్తి పెరుగుతుంది, మన వాక్కు మంత్రమై పనిచేస్తుంది. మనం మాని అంటే మానరండి. దానివల్ల నష్టాలు కష్టాలు కూడా మనం చెప్పగలగాలి. నష్టము కష్టము, ఒక మాంసము ఒక జంతువుని చంపే తీసుకోవాలి. మరి చంపుతున్నప్పుడు అది ఎంతో బాధపడుతూ ఉంటుంది. ఏ ప్రాణి కూడా నోరు లేని మూగ జీవాలైనా సరే వాళ్ళ ప్రాణాన్ని ఇచ్చేస్తున్నప్పుడు వాటికి నొప్పి బాధ రెండు కలుగుతాయి. కలగకుండా ఏ జీవి ఉండదు. దాని బిడ్డలను వదలడానికి అది ఏడుస్తుంది. జంతు జన్మల వరకు దానికి చాలా తెలివితేటలు ఉంటాయి, కానీ బుద్ధి ఉండదు. అంటే తెలివితేటలు అంటే చూడండి, ఇప్పుడు ఒక పక్షి తన సొంత ఇల్లు తనే కట్టుకుంటుంది, దానికి తెలివితేటలు లేవంటారా? ఒక చీమ తన ఆహారాన్ని తనే తెచ్చుకుంటుంది, కానీ ఎవడో కష్టం తీసుకో తెచ్చుకుంటే దాచుకుని అవసరమైనప్పుడు వాడుకుంటుంది, అందరికీ పంచిపెడుతుంది. ఇలా ఒక్కొక్క జీవి చూస్తే అవి కూడా కొద్దిగా కష్టపడతాయి, ఎదుటివాడి దొబ్బేయాలని ఆశించవు. కానీ మానవుడే ఎదుటి ప్రాణిని చంపి మాంసం తిని తానేదో బలం తెచ్చేసుకోవాలి తెచ్చుకోవాలి అని పిచ్చి కోరికలతో హింస చేస్తూ ఉన్నాడు. మరి ఆ హింస చేసిన మనము ఆనందంతో తినేస్తున్నాం, కానీ హింసకి ప్రతిహింస సృష్టిలో జరుగుతుంది. మనము ఎన్నో కోల్పోవలసి వస్తుంది, అది మనకి తెలియదు. ఆరోగ్యము పోతుంది, ఇక్కడ సుఖాలు పోతాయి, సంతోషాలు పోతాయి. మరి భగవంతుడు కూడా మన పాపం పండే వరకు ఉంటాడు. వాళ్ళు అడుగుతారు పిల్లలు, మనం ముందు తరాల వాళ్ళు తిన్నారు కదా, మరి వాళ్ళకేమీ కాలేదు, మనం తింటే తప్పేంటి అని. అది మితిమీరింది. వాళ్ళు ఎప్పుడో పండగ రోజు నెలకొకసారి కోసుకుంటే మనం రోజు మా నాన్ వెజ్ ఒక రకం కాదు, నాలుగైదు రకాలు తింటే కానీ తృప్తి పడట్లేదు. మరి పాపం మితిమీరినప్పుడు పరమాత్మే ఏదో అవతార రూపంలో వచ్చి ముందు ప్రకృతి ద్వారా చేయిస్తాడు. అది కూడా మనం విన్నప్పుడు ఏదో విధంగా మనని సంహరిస్తూ ఉంటాడు. అందుకే ఈ అపవిత్రమైన కార్యం హింసని ఆపడానికే మరి భూమి మీద బుద్ధుడు కానీ, మలయాళ స్వామి కానీ, శంకరాచార్యులు కానీ, పత్రిగారు కానీ, ఇలాంటి గొప్ప గొప్ప మహానుభావులందరూ భూమి మీదకి వచ్చి ఈ హింసను ఆపడానికి ఎంతో ప్రయత్నం చేశారు. ఎప్పుడప్పుడు అటువంటివి కనబడుతున్నప్పుడు మనకెందుకులే, మన మాట వింటారా సస్తారా అని చాలామంది అనుకుంటారు. వినినా వినకపోయినా వాడు తిని చేస్తానంటే మాత్రం మనం వద్దని మన సాయశక్తులా ప్రయత్నించాలి. ఎక్కడైతే దైవత్వం కోసం ప్రయత్నిస్తూ ఉంటారో అక్కడ మనం దానిని స్వీకరిస్తూ ఉండాలి. అంటే నిజంగా దైవత్వం కోసం ప్రయత్నించడం అంటే ధ్యానమేనండి. ఎందుకంటే ధ్యానం జరిగిన చోట దైవత్వం ఉంటుంది అని గుర్తించుకోండి. దైవం కోసం ప్రయత్నిస్తున్నారు అని తెలుసుకుంటే మన వాళ్ళు పిలిచినా పిలవకపోయినా మరి మనకు తెలిస్తే ఆ ధ్యానం జరిగే చోటికి మనం వెళ్తే అక్కడ దైవత్వాన్ని మనం స్వీకరిస్తున్నట్టేనండి. Patriji ఎన్నోసార్లు చెప్పారు, గ్రూప్ Meditation అన్నది చాలా గొప్పది, చెయ్యాలి అని. మరి అలాగే ఎక్కడ ధ్యానం క్లాస్ ఉంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మన అవసరాలు కూడా తగ్గించుకుని ధ్యానానికి వెళ్ళాలి అని పత్రిగారు ఎన్నో సందర్భాల్లో మనకి చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా మంచిని ప్రోత్సహిస్తూ ఉన్న మనకి మెల్లిమెల్లిగా మన మనసుకున్న మురికి, అంటే మనసుకున్న మాలిన్యాలు మెల్లిమెల్లిగా తొలుగుతాయి. ఒక్కసారి ధ్యానంలోకి రాగానే పోవండి. మనకి ఇవి పోగొట్టుకుంటే కానీ భగవంతుడు దర్శనం కాదు అనే విషయం ప్రతి ధ్యానికి తెలియాలి. కొంతమంది అడుగుతూ ఉంటారు, ధ్యానం చేస్తున్నాము రోగాలు పోవట్లేదు, ధ్యానం చేస్తున్నాము బాధలు కష్టాలు తొలగట్లేదు అంటే అవి తొలగే అంత సాధన మనం చెయ్యట్లేదు అని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఒక గదిలో మురికి ఉంది, రోజు కడుక్కుంటే మురికి తక్కువ ఉంటుంది. ఒక నెల్లాళ్ళు ఏడాదో ఆ గదిని మూసేసి మరి మురికిని తొలగించాలంటే నీళ్లు ఎక్కువ పొయ్యాలి. అట్లాగే ఈ జన్మలోనే ధ్యానం మొదలు పెట్టేవాడికి వెంటనే కర్మలు దగ్ధం కావు. అందుకేం చేయాలి అంటే మనము ఎక్కువ సాధన, మనం కష్టాలు ఎక్కువ ఉన్నాయి, సమస్యలు ఎక్కువ ఉన్నాయి, రోగాలు ఎక్కువ ఉన్నాయి, మరి దానికి తగ్గ సాధన గంటలు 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 గంటలు. మొన్న ఒక ఆమె వచ్చింది, డెబ్భై ఏళ్ళు ఉంటాయి, నాకు సాధన గ్యాస్ పోవట్లేదండి, కాళ్ళ నొప్పులు ఉన్నాయండి. మరి మరి గట్టిగా చెయ్యాలమ్మా సాధన, ఇన్ని రోజుల నుంచి సాధన లేదు, ఇప్పుడు చేస్తున్నావా అంటే చేస్తున్నాను అంతే. ఎంతసేపు చేస్తున్నావు అంటే ఒక అరగంట గంట రోజు ఖచ్చితంగా చేసేస్తానమ్మా అంతే. అమ్మా రోజు గంట చేస్తున్నావంటే ఇన్ని సంవత్సరాల నుంచి కోపోగేసిన ప్రాపంచిక విషయాలన్నీ నీలో నిక్షిప్తమై ఆలోచన రూపంలో వచ్చి ఆలోచనలు ఆపుకోవడమే కష్టం. నువ్వు గంట కూర్చున్నావు అంటే ఐదు నిమిషాలు ధ్యాన శక్తిని తీసుకెళ్తున్నావు, కానీ పూర్తిగా చూడు, మూడు గంటలు కూర్చునే స్థితికి మనం వెళ్ళిపోవాలి. దానికి మార్గమే జూమ్లో ఉండడం లేదా భీమవరం రావడం. మరి రోగాలు తగ్గిపోవాలి, మరి సాధన టైం పెంచుకోకపోతే అంతసేపు కూర్చుంటే నా కాళ్ళు తిమ్మిర్లు ఎక్కుతాయండి. మరి రోగం ముదిరిపోయింది అంటే భవరోగం, బాహ్య రోగాలు కాకుండా భవరోగం. భవరోగం అంటే ఏంటి? మనసుకున్న దుర్గుణాలు పెరిగే, ఏ కారము తగ్గదు, అహంకారము తగ్గదు, మమకారము తగ్గదు. మరి భవరోగమే బాహ్య రోగమై కూర్చుంది. నీ మనసు మురికిగా పెరిగి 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 ఆ మురికి వల్ల బాహ్య రోగాలు అంటుకున్నాయి. అంటే కర్మలు ఎక్కువ చేస్తున్నాం, అహంకారంతో చేస్తున్నాం, మమకారంతో చేస్తున్నాం, అజ్ఞానంతో చేస్తున్నాం. ఇన్ని కర్మలు మనకున్నప్పుడు రోగాలు, సమస్యలు, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ రావడానికి మనమే అవకాశం ఇచ్చుకున్నాం.
నీ ఏ జన్మలో పుణ్యం చేసుకున్నావో మరి పత్రిగారు లాంటి గురువు వచ్చి ఇన్ని కష్టాలున్నా ఎన్ని కర్మలున్నా తొలగించుకునే మార్గం కూడా ఉంది. అదే శ్వాస మీద ధ్యాస ధ్యానం అంటే ఇప్పుడు మన ధ్యానానికి కూడా ఒక పేరు పెట్టాల్సి వస్తుంది. ఒకప్పుడు ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస పెట్టుకుని కూర్చునేవాళ్ళం, అంతేకాని ఇప్పుడు జనాల్ని ఇంకా ఇంకా మభ్యపెట్టి మాయలో పడేయడానికి రకరకాల ధ్యానాలు వచ్చి చంచల మనసున్న వాళ్ళని ఇంకా చంచలత్వంలోకి తీసుకెళ్ళిపోయి ఇంకా ప్రపంచం వైపు తీసుకెళ్ళి ఆశలు పెట్టి సత్యాన్ని మరుగుపెట్టి సత్యంలో జీవించనివ్వకుండా చేస్తున్నారు. మరి ఇలా తెలియని అమాయక ప్రజలు మరి సత్యానికి దూరం అయిపోతున్నారు. మరి సత్యానికి దూరం అయితే సాధించేది ఏదీ లేదు అని ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి. మరి సత్యానికి దూరమైన వాళ్ళు, దరిద్రానికి దూరమైన వాళ్ళు ఏది ఎలా కొనుక్కోలేరు. సత్యానికి దూరమైన వాళ్ళు మరి ఏది భూమి మీద ఏది కూడా సాధించలేరు అని ప్రతివాడు అర్థం చేసుకోవాలి. అంటే మనం చూడండి, డబ్బు ఉంటే ఎన్నైనా కొనుక్కోవచ్చు. అలాగే సత్యానికి దగ్గర అవ్వాలంటే మనం, అంటే ఆత్మకి దగ్గర అవ్వాలంటే మనలో దుర్గుణాలని రూపుమాపుకోవాలి. ఆ దుర్గుణాలు పోవాలి అంటే తీవ్రాతి తీవ్రమైన ధ్యానం, అది శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసి విచారణతో, ఎప్పుడు విచారణ ఉండాలి. నేను ఎందుకు సాధించలేకపోతున్నాను, నేను ఎందుకు పొందలేకపోతున్నాను అని విచారణ చేసినప్పుడు నా సాధనలో తప్పైనా అయి ఉండాలి, నా వ్యవహారంలో తప్పైనా ఉండాలి. మరి సాధన చేశాక మన వ్యవహారాన్ని కూడా మార్చుకోవాలి. నోటితోటి కానీ చేతలతో కానీ ఎవరిని హింసించకూడదు. మన నోరు ఎప్పుడూ పవిత్రమైన మాటలు మాట్లాడడానికే ఉపయోగించాలి, కానీ అపవిత్రమైన వాక్కులు మన నోటి వెంట ఎప్పుడూ రాకూడదు. ప్రియంగా మాట్లాడాలి, హితంగా మాట్లాడాలి. ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటూ శ్వాస మీద ధ్యాస అనే సాధన చేసి ఆ విశ్వశక్తిని తీసుకుని మనలో ఉన్న పరమాత్మకి అర్పణ చెయ్యాలి. మరి కొంచెమైనా కష్టపడకపోతే ఆనందం అనేది ఎట్లా వస్తుంది? ప్రాపంచిక ధనం వస్తువులు రావచ్చు, కానీ ఆనందం అనేది మన సాధన వల్ల వస్తుంది. మనం ఆనందం అందరినీ ఆనందింప చేయడం అంటే ఒక్కటేనండి, హింసా మార్గాన్ని వదిలి అహింసా మార్గం రావడమే మొదటి మెట్టు. రెండో మెట్టు పరోపకారం చెయ్యడమే.
మరి మూడో మెట్టు సాధన, స్వాధ్యాయం, విచారణ. ఈ మూడు ఉంటే ఈ జన్మనే అద్భుతమైన ఆనందకరమైన జీవితం జీవించి మోక్షస్థితిగా మన ప్రయాణం ఉంటుంది. మరి మోక్షం రావడం అంటే ఏదీ లేదండి, నిత్యము ఆనంద స్థితిలో ఉండడమే మోక్షం. నువ్వెప్పుడు మనసును ప్యూరిటీగా ఉంచుకుంటావో మనసు వెనకాతల ఉన్న ఆత్మదర్శనం మనకి కలుగుతుంది. అది ఎప్పుడూ కూడా మనం నేను అని ఈ మేనుకి పెత్తరకం చూపించినంతసేపు ద్వైతంలో ఉంటాము. అందరము ఆత్మలమే అని గురువు చెప్పినప్పుడు, అందరినీ సమానత్వంలో చూడగలిగినప్పుడు మనం దగ్గరికి అవుతున్నాం. మన మనసు ప్యూరిటీ అయినట్లండి. అన్నిటికీ కారణం మనసేనండి. ఆ మనసును ప్యూరిటీ చేసుకోవడం, నువ్వేదైతే కోరుకుంటున్నావో, ఏ సుఖాలు సంతోషాలు హాయిగా ఉండే జీవితం కోరుకుంటున్నావో, ముందు మనం ఈ సృష్టిలో ప్రతి వాళ్ళని అలా ఉంచడానికి ప్రయత్నించినప్పుడే మనకు అవన్నీ దక్కుతాయి. దానికి ఉన్న ఒకే ఒక్క మార్గం శ్వాస మీద ధ్యాస అనే ధ్యానం ఒక్కటి. ఇది చేసి విచారణలో తొలగించుకోని తొలగించుకోవాలి, ఆచరించవలసిన ఆచరిస్తే అన్నీ పొందడానికి మనం రెడీగా ఉండొచ్చు. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.